అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండల కేంద్రంలోని బహిరంగ సభలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రసంగించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అయితే 100 రోజుల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే పేరును నామకరణం చేయడం జరిగిందని, ఇది సినిమా టైటిల్ అని అనుకోవద్దన్నారు. గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతుందన్నారు.
100 రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ 100 రోజుల్నే ప్రజల యొక్క దీవెనలతో ఈ కార్యక్రమాన్ని ఒక సినిమా టైటిల్ అనుకోవద్దండి, ఇది మంచి ప్రభుత్వం అని నామకరణం చేయడం జరిగిందంటే దీనికి అంతటికీ కారణం ఇక్కడున్న ప్రజలే అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈ 100 రోజుల మంచి పరిపాలన అనే కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. అంటే గత చీకటి రోజుల్లో పారదోలి దీపావళి ఎలాగో జరుపుకుంటామో ఈ రోజు 100 రోజుల పండుగ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరం జరుపుకుంటున్నాం. కేవలం సంబేపల్లిలోనే కాకుండా ఈ రాష్ట్రం అంతా వారం రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఈనాటి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంటే గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్క పల్లెల్లో, వాడల్లో, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వార్డులలో కూడా ఈ కార్యక్రమాల్ని ప్రభుత్వం చేపడతా ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులు పూర్తి చేసుకోవడం.